తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తులా రాశి వారికి జూలై ఏడు నుంచి జూలై పదకొండు వరకు వారి జాతక ఫలితాలు, వారి వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి న్యాయం అంటే చాలా ఇష్టం. ఏ విషయంలోనైనా సరే సమతుల్యత ఉండాలని కోరుకుంటారు. జీవితాన్ని బాగా ఆలోచించి శాంతంగా జీవించాలనుకునేవారు. మాటలతో ఆకట్టుకునే శక్తి వీరిదే. అందమైన దుస్తులు, ఆభరణాలు, కళలు, సంగీతం వీరికి నచ్చినవి. వీరికి సహనం ఎక్కువ. ఎవరి మాటనైనా ఓపికగా వింటారు. ఒకసారి నమ్మితే అంతే, మిత్రత్వాన్ని ఆపేదే కాదు. సమస్యలు వచ్చినా గొడవలకు దూరంగా ఉండాలనే ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు, ఎందుకంటే అందరినీ సంతోషపెట్టాలనిపిస్తుంది. వీరికి బలమైన భావోద్వేగం ఉంటుంది, కానీ బయటకి చూపించరు. అంతేకాదు, తులారాశి వారు మంచి డిప్లొమాటిక్ నేచర్ కలవారు. వాదనలతో సమాధానాలు చెప్పడంలో నిపుణులు. మంచి డిజైన్ సైన్స్ ఉండడం వల్ల వీరిలో చాలామందికి క్రియేటివ్ కెరీర్లు దక్కుతాయి. తులారాశి వారికి జూలై ఏడు సోమవారం ఈరోజు నిదానంగా మొదలవుతుంది. పనుల్లో ఊహించినంత వేగం ఉండకపోవచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఉన్నా మీరు శాంతంగా వ్యవహరిస్తే పనులు సాఫీగా సాగిపోతాయి. ఆర్థికంగా పెద్దగా లాభం లేకపోయినా నష్టము లేదు. ఈరోజు మానసిక ఒత్తిడితో మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు తమ పనిలో ఒత్తిడిని అనుభవించవచ్చు. తలనొప్పి, దాహం, మానసిక అలసట లాంటి చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉదయం తేలికపాటి యోగా లేదా ప్రాణాయామం చేయడం మంచిది. పచ్చటి ఆకుకూరలు, తక్కువ మసాలా వంటలు తీసుకోండి. ఈరోజు ఫైనాన్షియల్ పరంగా తటస్థంగా ఉంటుంది. ఉన్న ఆదాయ మార్గాల నుంచి చిన్న లాభాలు వస్తాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆలోచించాలి. వెంటనే డిసిషన్ తీసుకోవద్దు. పెద్ద ఖర్చులు నివారించండి. కాగిత పత్రాల్లో సంతకాలు చేసే ముందు సరిచూసుకోండి. ఈరోజు ప్రేమ ఉన్నవారికి చిన్న తేడాలు రావచ్చు. మాటల వల్ల చిన్న అసంపూర్తిత ఏర్పడే అవకాశం ఉంది. అయితే మీరు ఓపికగా మెల్లిగా స్పందిస్తే పరిష్కారం సులభం. సింగిల్స్ కొత్త పరిచయాలు పట్ల మెలకువగా ఉండాలి. ఎలాంటి సందేహాలైనా నేరుగా మాట్లాడి క్లియర్ చేసుకోవడం మంచిది. ఈరోజు మీ నిశ్శబ్దం లేదా మూడ్ మార్పులను చూసి మీ స్నేహితులు కొంత గందరగోళంగా భావించవచ్చు. ఈ మధ్య వాళ్ళు మనల్ని దూరంగా ఉంచుతున్నారేమో అనే భావన వారి మనసులో ఉండే అవకాశం ఉంది. మీరు మాట్లాడే విధానం స్పష్టంగా ఉంటే తప్ప అపోహలు పెరగవచ్చు. మీకు సమీప వారితో చిన్నపాటి చిట్చాట్ అయినా కొనసాగించండి. ఈరోజు ప్రారంభం కాస్త మందగమనంగా అయినట్టు ఉంటుంది. గతంలో మొదలుపెట్టి అర్ధాంతరంగా ఆపేసిన పనులపై మళ్ళీ దృష్టి పెట్టే ఆలోచన వస్తుంది. అయితే స్పష్టత లేకపోవడంతో అసమర్థతలు ఫీల్ అవ్వచ్చు. ముఖ్యమైన పని వేగంగా చేయాలంటే ప్రాధాన్యత క్రమం చేసుకోండి. ఒక రోజుకి ఎక్కువ పనులు పెట్టుకోకండి. ఒకటి లేదా రెండు ముఖ్యమైన టాస్క్ ఫోకస్ పెట్టండి.
జూలై ఎనిమిది మంగళవారం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. విద్యార్థులకు మంచి కాన్సన్ట్రేషన్. వ్యాపారాల్లో ఒక చిన్న ఒప్పందం జరిగే సూచనలు ఉన్నాయి. ప్రేమ విషయాల్లో కొత్త స్పష్టత రావచ్చు. ఈరోజు ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. కానీ ఆహార నియమాలు పాటించకపోతే గ్యాస్, అజీర్ణం, కడుపు నొప్పి వంటి సమస్యలు ఎదురవ్వచ్చు. దాదాపు రోజంతా శరీరంలో నీరసం కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. కొబ్బరి నీరు లేదా మజ్జిగ తీసుకోవడం మంచిది. ఒత్తిడిని తగ్గించుకోండి. ఈరోజు ధన లాభాలు బాగానే అనుకూలంగా. వృత్తిలో ఉన్నవారికి బోనస్, కమిషన్, అదనపు ఆదాయం వచ్చే సూచన ఉంది. వ్యాపారులకు కొత్త డీల్స్ వచ్చే అవకాశం ఉంది. అయినా ఒకసారి ఆలోచించి ముందడుగు వేస్తే మంచిది. మీ ఆదాయాన్ని నిల్వ పెట్టడంలో స్పష్టత ఉండాలి. ఈరోజు ప్రేమ విషయాల్లో ప్రశాంతత కనిపిస్తుంది. ఇద్దరూ కలిసి కొన్ని విషయాల్లో పాజిటివ్ నిర్ణయాలు తీసుకుంటారు. కొత్తగా ప్రేమలో పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సున్నితమైన భావనలు పంచుకునే మంచి రోజు. చిన్న గిఫ్ట్ లేదా మెసేజ్తో తమను ప్రత్యేకంగా భావిస్తున్నట్లు వ్యక్తం చేయండి. ఈరోజు మీరు చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి పని బంధువులపై మంచి ప్రభావం చూపుతుంది. మీ ఆలోచనలను వారు అర్థం చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒక వ్యక్తి మీ బదులు కోసం ఎదురు చూస్తున్నారు. ఒక మెసేజ్ పంపితే మీ బంధం బలపడుతుంది. మీ హృదయంలో ఉన్న మంచి భావాలను సంకోచించకుండా పంచుకోండి. ఈరోజు మీరు ఒకటి కాదు రెండు పెండింగ్ పనులను పూర్తి చేసే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యక్తిగతంగా వాయిదా వేసుకున్న పనులు, వైద్య పరీక్షలు, డాక్యుమెంట్ పనులు, బ్యాంక్ సంబంధితవి పూర్తి చేయడానికి మంచి అవకాశం. ఉదయం పది తర్వాత ప్రయత్నాలు ప్రారంభిస్తే మంచి ఫలితాలు వస్తాయి. జూలై తొమ్మిది బుధవారం. పునాది వేసే రోజుగా భావించవచ్చు. నూతన వ్యాపార ఆలోచనలతో ముందుకు సాగాలనిపిస్తుంది. ఇంట్లో పెద్దల మాటలు గౌరవించాలి. మానసికంగా హాయిగా ఉంటుంది. చిన్న ప్రయాణ సూచనలు ఉంది. ఆరోగ్యపరంగా ఈరోజు మిక్స్డ్ ఫలితాలు. శారీరకంగా బలంగా ఉంటారు. కానీ మానసికంగా టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గత సమస్యలు తిరిగి మదిలోకి రావచ్చు. నిద్ర కర్తవ్యాన్ని తప్పకుండా పాటించండి. సాయంత్రం సరదాగా కుటుంబంతో గడపడం వల్ల మనసు తేలిక పడుతుంది. పెద్ద ఆదాయం లేకపోయినా అనుకోని చిన్న లాభాలు చేరుకోవచ్చు. మీరు గతంలో పెట్టిన డబ్బు తిరిగి రావచ్చు. అప్పులు ఇవ్వడం ఈరోజు మంచిది కాదు. ఖర్చుపై నియంత్రణ వహించండి. అనవసరమైన షాపింగ్కి దూరంగా ఉండండి. ఈరోజు కొంత డిస్టెన్స్ ఫీలింగ్స్ ఉండొచ్చు. బిజీ షెడ్యూల్ వల్ల కలవలేని పరిస్థితులు ఉండొచ్చు. ఇది తాత్కాలికమే. మీరు నమ్మకాన్ని కొనసాగిస్తే రిలేషన్స్ బలపడుతుంది. సరదాగా వీడియో కాల్ లేదా చిన్న సందేశం ద్వారా కనెక్ట్ అవ్వండి. ఈరోజు కొన్ని అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎవరికీ పట్టించుకోవట్లేదు అన్నట్లు కనిపించవచ్చు. ప్రత్యేకంగా స్నేహితుల్లో ఎవరో ఒకరు ఏదేంటి చాలా మారిపోయారు అనే భావనలో ఉండొచ్చు. కానీ ఇదంతా తాత్కాలికం. వారిని ప్రశ్నించే స్థితిలో కాకుండా ఎలా ఉన్నావు అని అడగడం చాలు.
వారిని మీరు ఎంత విలువిస్తున్నారో అర్థమవుతుంది. ఈరోజు పెద్దగా కొత్తగా చేయాల్సిన పని ఏం కాదు. ఓటమిగా ఫీల్ అవుతున్న ఓ వాయిదా వేసుకున్న పని నెమ్మదిగా ముందుకు కదులుతుంది. ముఖ్యంగా పని వాతావరణంలో ఉన్న తటస్థత వల్ల ప్రోగ్రెస్ కనబడదు. కానీ ఆ పని వదలకుండా పట్టుబడితే చిత్తశుద్ధి పెరుగుతుంది. ఆ పని ఎందుకు ముఖ్యమో మీకు గుర్తు చేసుకోండి. మోటివేషన్ మీకు వస్తుంది. జూలై పది గురువారం. దీనిపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. అనవసరం ఖర్చులు పెరగవచ్చు. ఒక నిర్ణయంతో విషయంలో కుటుంబ సభ్యులతో చిన్న అసమ్మతి రావచ్చు. ఆరోగ్యపరంగా తలవైపు అలసట సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు శరీరంలో జలదోషం, తలనొప్పి, శ్వాసకోశ సంబంధించిన సమస్యలు రావచ్చు. బయట వాతావరణం చల్లగా ఉండడం వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. ఊపిరితిత్తులు జాగ్రత్తగా అవసరం. వేపాకు నీటిలో గార్లింగ్ చేయండి. వేడి నీటిని త్రాగండి. ఈరోజు మంచి గ్రోత్గా సృష్టంగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభదాయకమైన పరిణామాలు జరుగుతాయి. ఆకస్మిక కొత్త ఆదాయ మార్గం ఓపెన్ కావచ్చు. బ్యాంకు నుంచి స్పందన ఉంటుంది. పాత ఫైనాన్షియల్ ప్లాన్ను అప్డేట్ చేయండి. ఈరోజు మనసులు కలిసే సూచనలు బలంగా ఉన్నాయి. మీ భాగస్వామిని సరైన సమయంలో పొగడం మర్చిపోవద్దు. ఈరోజు మీరు అనుకున్న వారు మీ పట్ల సానుకూలంగా ఆలోచిస్తున్నారు. మీరు చేస్తున్న కష్టాన్ని గుర్తించి అభిమానించాలనే ఫీలింగ్ వారికి ఉంటుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు లేదా బంధువుల నుంచి మనస్ఫూర్తిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. వారు మొదట మాట్లాడకపోయినా మీరు చేయండి. సంబంధాలు బలపడతాయి. ఈరోజు పెండింగ్ పనుల్లో ఊహించని మలుపు ఉంటుంది. కొన్నిటికి సాయం రావచ్చు. ఒక స్నేహితుడు లేదా బంధువులు ఊహించని సపోర్ట్ ఇస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ పత్రాలు, లీగల్ పని లాంటివి ముందుకు కదలొచ్చు. వాహనం, భవనం, రిజిస్ట్రేషన్ లాంటి పనులకు ఇది మంచి సమయం. అవసరమైన డాక్యుమెంట్స్ ముందుగానే సిద్ధం చేసుకోండి. జూలై పదకొండు శుక్రవారం ఒక మంచి వార్త వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకి ప్రమోషన్స్ లేదా గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ విషయాల్లో అనుకూలత, స్నేహితులతో శుభవార్తలు పంచుకునే రోజు. ధనప్రాప్తి సూచనలు ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యం పాక్షికంగా మెరుగవుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. దైనందిన పనుల్లో ఎనర్జీ కనిపిస్తుంది. కాళ్లలో అలసట లేదా వెన్నునొప్పి ఉన్నవారు శ్రద్ధ తీసుకోవాలి. ఎక్కువసేపు కూర్చొని వాళ్ళ చిన్న వ్యాయామం చేయడం మంచిది. వెన్నునొప్పి నివారణకు ఉదయం ఆల్కా స్ట్రెచింగ్ చేయండి. ఈరోజు ధన సంబంధమైన విషయాల్లో శుభ సూచనలు కనిపిస్తున్నాయి. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయవచ్చు, కానీ అది ఉపయోగకరమైనదైతే ముందుకు వెళ్ళండి. పాత నష్టాల నుండి కొంత ఊపిరి పీల్చే అవకాశం ఉంది. వృధా ఖర్చులు తగ్గించి పొదుపు పథకాల్లో పెట్టుబడి చేయడం మంచిది. ఈరోజు ప్రేమలో ఒక కొత్త వెలుగు వెలువడుతుంది. పార్ట్నర్స్తో కలిసి ప్రయాణాలు, డిన్నర్ లేదా సరదా సమయం గడిపే అవకాశం ఉంటుంది. సింగిల్స్కు కొత్త సంబంధం ప్రారంభం కావచ్చు. మీ రిలేషన్స్లో నిజాయితీని ప్రదర్శించండి. అదే దీర్ఘకాలిక ప్రేమకు మార్గం. ఈరోజు మీరు అనుకున్న ఒక వ్యక్తి మీ గురించి నిజంగా గౌరవంగా ప్రేమలో భావిస్తున్నాడు భావిస్తున్నది. బంధాలు మరింత గట్టిపడతాయి.
మీరు వాళ్ళకు ఎంత విలువ ఇస్తారో ఒక చిన్న మాటలో చెప్పడం చాలు, అది పెద్ద మార్పు తెస్తుంది. ఈరోజు మీరు చాలా హాయిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే గతం నుంచి లాగుతున్న ఒక ముఖ్యమైన పని పూర్తయ్యే సూచన బలంగా కనిపిస్తుంది. దీన్ని పూర్తి చేయడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చిన్న కొన్ని కొన్ని విషయాలు ఇంకా మిగిలిన పెద్దవి అయినా పూర్తి సంతృప్తిగా ఉంటాయి. పూర్తి చేసిన పనుల జాబితాను చూసి మీ ప్రోగ్రెస్కి సెల్యూట్ చెప్పుకోండి. ఈ వారం మీ మీద ఏవైనా అసూయ చూపించినట్టు అనిపిస్తే శుక్రవారం రోజు ఒక చిన్న నీలం వస్త్రాన్ని హనుమాన్ ఆలయంలో సమర్పించండి. అలాగే రోజు ఉదయం మూడు సార్లు ఓం శ్రీ శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. తులా రాశి వారికి జూలై ఏడు నుంచి జూలై పదకొండు వరకు జాతక ఫలితాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.